మీరు YouTube ఛానల్ని ఎలా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారా? కానీ ఎలా స్టార్ట్ చేయాలి, ఛానల్కి సబ్స్క్రైబర్స్ ఎలా పెంచాలి, మన YouTube ఛానల్ని గ్రోత్ ఎలా పెంచాలి? మనలో చాలా మందికి YouTube గురించి తెలియకపోవచ్చు. Don't worry, ఈ సైడ్ ఉన్న YouTube ఛానల్, ఈ వీడియోలో చూసే YouTube ఛానల్ జీరో నుంచి జర్నీ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. రియల్గా, ప్రాక్టికల్గా, with proof. Okay, starting for first goal one lakh subscribers. I'm thinking you you are well me. నేను ఒక నార్మల్ గాయ్, కానీ నాకు YouTube స్టార్ట్ చేయాలనే ఒక గోల్. ఈ రెండు YouTube ఛానల్తో మీతో నేను జర్నీ స్టార్ట్ చేయిస్తా. Analytics, strategy, growth, failures, everything జర్నీలో నేను ట్వంటీ సిరీస్గా నేను డివైడ్ చేశాను. ఇందులో ఎవ్రీథింగ్ సింగిల్ టిప్ నుంచి మీకు అన్ని కవర్ చేస్తున్నాను. Script, niche, thumbnails, S E O, audio remunerations, watch time, everything. Thanks for discipline. అన్నిటిని మీకు ప్రాక్టికల్గా వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను step by step, like real and time. Carry on students. Main మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే, అనియన్ నా దగ్గర క్లారిటీ లేదు, డౌట్స్ ఎక్కువ ఉన్నాయి, ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలో తెలియదు. అదే కదా మీ ప్రాబ్లం, నాకు అర్థమైంది. మనందరికీ వచ్చే ప్రాబ్లం ఇంకోటి ఉంది, మన దగ్గర ఇన్కమ్ కూడా లేదు, బ్యాక్గ్రౌండ్ సెటప్ చేసుకొని కూడా మన దగ్గర డబ్బులు లేవు. కానీ ఒకటే మాట, జస్ట్ ఫర్ బిలీఫ్. మన యూట్యూబ్లోకి క్లాసికల్గా ఈ నుండే పెడతా. మీరు నన్ను అడుగుతారు, ఏంటి మీరు ఫాలో అయితే మాకు రిజల్ట్స్ వస్తాయా? మీరు నన్ను ఇంకో విషయం కూడా అడుగుతారు, ఏంటి ఫాలోవర్స్ అవుతారా, రియల్ ఎస్టేట్గా వస్తారా అని మీరు నన్ను అడుగుతారు. I want bit prove it, just wait for results. నా రెండో ఛానల్ నుంచి స్టెప్ బై స్టెప్ బిల్డ్ చేస్తా. మన మెయిన్ ఛానల్లో ఎక్స్ప్లోర్, మన సెకండ్ ఛానల్ అనలిటిక్స్, రిజల్ట్స్. ఇక్కడ నుండి ఇన్ఫర్మేషన్గా మీకు చెప్తాను. నేను అందరికీ ప్రాక్టికల్గా చెప్పేస్తాను. నేను ఎవ్రీ వీడియోలో వ్యూస్ ఎంత వచ్చాయి, సబ్స్క్రైబర్స్ ఎంతమంది వచ్చారు, ఎవ్రీథింగ్ మీకు అప్లోడ్ చేసి చూపిస్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో సిరీస్ ప్రతిదీ. ఈ సిరీస్ ఎవరికంటే స్కూల్ స్టూడెంట్సే కానీ, లేదా కాలేజ్ స్టూడెంట్సే కానీ, వర్కింగ్ ఎంప్లాయీస్ కానీ, లేదా హోమ్ వర్కర్స్ కానీ ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు యూట్యూబ్ని.
కానీ మీరు రియల్గా ఉండండి, మోటివేషన్ అండ్ కన్సిస్టెన్సీ ఉండండి. నేను మాత్రం మీ అందరికీ ఈ సిరీస్ అన్ని నేను మీ గురించి చేస్తాను. ఎవ్రీ వీడియోలో మీకు క్లాసికల్గా తెలిసిపోతుంది మన YouTube ఆర్గానిజం ఎలా వర్క్ చేస్తుందో, మిస్టేక్స్ ఎలా అవాయిడ్ చేయాలి, మనీ ఎర్నింగ్ చేయడం ఎలా పాసిబుల్. కానీ మన YouTube ఛానల్ రెండే రెండు ప్రాబ్లమ్స్ ఏంటంటే స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటుంది అండ్ కాన్ఫిగరేషన్స్ ఎక్కువ ఉంటుంది. ఈ రెండు ప్రాబ్లమ్స్ చాలా గట్టిగా ఉంటాయి. కానీ యూట్యూబ్లో ఒక్కసారి మీరు అడుగు పెడితే, మీరు ఒక్క స్టెప్ స్టెప్ బై స్టెప్ నాలాగా మీరు కూడా జర్నీ స్టార్ట్ చేస్తే, నేనేం చేస్తున్నాను అదంతా మీరు నేర్చుకుని మీ YouTube ఛానల్ మొత్తం సిరీస్ వైజ్గా చెయ్యండి, అంతే. సో ఫ్రెండ్స్, మీరు మాత్రం సీరియస్గా ఉన్నారంటే మన YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీరు చూస్తుంది నేను మోటివేషన్ చేయడానికి మాత్రం కాదు. ఈ YouTube ఛానల్ స్టార్ట్ చేసింది లైవ్లో ఎక్స్పెరిమెంట్ చేద్దామని నేను స్టార్ట్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడానికి నేను చూస్తాను. YouTube channel start right way. So bell icon on చేయండి, అస్సలు మాత్రం మిస్ మాత్రం అవ్వకండి. సిరీస్ వన్ చాలా ఇంపార్టెంట్. ప్రూవ్ దెమ్ జీరో నుంచి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ చేయడం పాసిబుల్ అయినా. This is Satya signing off. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Okay, bye.